Hi friends, welcome to B D Farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి. మీ దగ్గర ఉన్న కోళ్ళు ఛానల్లో sale video పెట్టడం కోసం ఈ కింద ఉన్న నెంబర్కి పూర్తి డీటెయిల్స్ వాట్సాప్ చేయండి, లేదంటే కాల్ అయినా చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో విషయానికి వస్తే పెరుక్రాస్ సంబంధించిన పుంజు భీమవరం పెట్టలు, అలాగే పెరుక్రాస్ పెట్టలకి సంబంధించిన పిల్లలను మాత్రమే sale పెట్టడం జరుగుతుంది. ప్రజెంట్ పద్నాలుగు పిల్లలు ఉన్నాయి. ఏజ్ వచ్చేసి టెన్ డేస్. ఈ breadar వచ్చేసి దీని రంగు పచ్చకాకి డేగ ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి gp గారి లైన్లో breadar. ఎందుకంటే gp గారి దగ్గర పట్టపిల్లప్పుడు తెచ్చుకుని ప్రజెంట్ ఇది breadar వాడుతున్నారు. దీని నుంచి వచ్చే అవుట్పుట్ పిల్లలు చాలా బాగుంటాయని చెప్పారు, చాలా క్వాలిటీగా ఉంటాయని కూడా చెప్పారు. బ్రదర్ వచ్చేసి ఇప్పటికి మన ఛానల్లో త్రీ ఫోర్ టైమ్స్ sales వీడియోలు పెట్టారు. బ్రదర్ పేరు వచ్చేసి వెంకటేష్, అడ్రస్ వచ్చి నాయుడుపేట, తిరుపతి డిస్టిక్. ఈ chicks వచ్చేసి ప్రజెంట్ ఫోర్టీన్ chicks ఉన్నాయి, టెన్ డేస్ ఏజ్ వచ్చేసి. వీటిలో ఒక్కొక్కటి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. బ్రదర్ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలమని చెప్పారు. ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తారు. ఎప్పుడు sale పెట్టినా ఒక రోజులోనే సేల్స్ అయిపోతాయి.
చేస్తారంట.
ఈ డిస్ప్లే మీద నెంబర్కి కాల్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకుని తీసుకోండి. Please like, share and subscribe my channel. Thank you. Thanks for watching video.